Welcome to R five T V news. Sangareddy జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని ప్రభుత్వ బీసీ బాలికల కళాశాల వసతి గృహంలో మాజీ కౌన్సిలర్ రాజేష్ చౌహాన్ విద్యార్థులను వేధిస్తున్న ఘటన కలకలం రేపింది. వసతి గృహంలో వార్డెన్ గా పనిచేస్తున్న శారద తల్లి హాస్టల్ కు రాని సమయంలో ఆమె కుమారుడు మాజీ కౌన్సిలర్ రాజేష్ నాయక్ తరచుగా హాస్టల్ కి వచ్చి విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
చెట్లు వేస్తుండ ఆంటీ చూ ఒకసారి చెప్పండి అంటే అక్కడ వర్కర్లు అంటారు కదా, ఏం కాదు మీకు అన్నలాంటోడే కదా, వేస్తే పడితే ఏమవుతుంది అని మాట్లాడతారు.
తన తల్లి అనుమతితోనే హాస్టల్లోకి వచ్చి విద్యార్థులపై అసభ్య ప్రవర్తనతో వేధింపులకు పాల్పడుతున్నాడని విద్యార్థులు నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. విద్యార్థుల ఆరోపణలతో హాస్టల్లో విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
కాదని ఒక్కసారి అక్క, నీకు ఎన్నిసార్లు ఫోన్ మాట్లాడి అక్క ఒకటి ఫోన్ మాట పిల్లలు అవసరం ఏం సంబంధం మాట్లాడు, ఏమన్నా మాట్లాడు, మాట్లాడా ఎన్నిసార్లు మాట్లాడి నీకు రెస్పాన్స్ ఉన్నది కాదక్క, రెస్పాన్స్ ఉన్నది అక్క, రెస్పాన్స్ ఉందా లేదా? ఎందుకక్క మాట్లాడాలక్క?
ఆడ పరువు తీస్తున్నావు.
అక్క నీ పేరు ఏం పేరు? అక్క నీ పేరు ఏం పేరు? నీ పేరు నీ పేరు ఏం పేరు?
ఆమె బాగా మాట్లాడుకుంటా ఆమెనే ఎక్కువ చేస్తుంది.
నీ పేరు ఏం పేరు? దేనికక్క? ఒకరు మీ దగ్గర వదిలిపెట్టుకున్నారు.
నువ్వు బయటకు వచ్చి మాట్లాడు కదా, పిల్లలు ముంగట మాట్లాడు.
పిల్లలు దా పిల్లలు కాదు, నీ పిల్లలు ఇక్కడ ఉన్నప్పుడు
చెప్పు.
ఎందుకన్నా చెప్పకపోతే నువ్వు ఒకరు నేను ఇంటికి పంపిస్తా. ఎందుకు ఫోన్ ఫోన్ మాట్లాడు, ఒకసారైనా మాట్లాడినా ఫోన్ ఒకసారి మాట్లాడినా ఎందుకు మాట్లాడలేవు? నీ రెస్పాన్స్ ఉందా? బండి వదిలిపెట్టక్క.
మేము పక్కనే ఉంటున్నాము. పిల్లల్ని టార్చర్ చేస్తున్నారు.
ఎందుకక్క నీ ఫోన్ ఆడ ఎవరు ఎందుకు మాట తెలుసా? అవసరమా? నిజామాబాద్కి వెళ్ళి రావాలి అవసరమా? ముందు పెట్టాలి అవసరం ఇప్పుడు. ఆ? మేము రామా? మేము రామా? పేరెంట్
ఇదంతా అమ్మ పేరెంట్స్ కి చెప్పండి, రేపు వస్తాడు. నేను అంతా హాస్టల్ కంప్లైంట్
ఇప్పుడే చెప్పండి, ఇప్పుడే చెప్పండి.
టార్గెట్ లేదు, ఏం లేదు, కంప్లైంట్ ఇవ్వాలి ఇట్లాంటి వాళ్ళతోని.
దీనికి ఒకటి చెప్పేదా? మీరు యాక్సెప్ట్ ఆఫ్ కేసు రాని అతను ఆల్ ఆఫ్ you right complaint రాయి ఒకటి. సరే వెళ్ళే ఒక్క నిమిషం ఆగు.
అందరి పేర్లు ఒకటి బిడ్డ, ఎవరిని కూడా ఒకరిని ఒకరిని ఇబ్బంది పెట్టినట్టు రేపటి రోజు నా పరిస్థితి మీకు కూడా వస్తుంది.
రాడు ఆ రాజశేఖర్ రాడు. కేసు లేపించిరా? ఎవరైతే లేపించిరో రేపు ఆగు మాకు ఒకటి లొల్లి పెద్ద లొల్లి
అన్ని కరెక్ట్గా ఆలోచించుకోవాలి, అందరు మంచిగా జరగాలి.
నువ్వు ఆగు. నువ్వు యాభై లేపిండు, నువ్వు ఇచ్చిన వేరే గ్రూప్ డ్యూటీ ఇచ్చిండు. ఆయన రేపు వస్తాడు, రేపు డ్యూటీ అంటాడు. రేపు వస్తాడు. ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చి డ్యూటీ లొల్లి అంతే లొల్లి. సరే ఆగా చూడండి. ఇంకా వాళ్ళకి తెలుసు అక్కడ ఏమన్నా ఫోన్ కలుస్తలేదు. ఫోన్ ట్రై చేస్తున్నా. యావంటే అక్క డ్యూటీ చేసుకో అందరి ఫోన్ కాదు, నువ్వు మాట్లాడు ఓకే. ఒక ఇరవై నిమిషాలు మాట్లాడు కట్ చేయి. ఫిఫ్త్ రోజు అయ్యే చేసిండ్రు, ఫిఫ్త్ రోజు అయ్యే వచ్చిర్రు. అక్క మీ గవర్నమెంట్ సొమ్ము ఆకలి డ్యూటీ బాధ్యత మీకు ఓపెన్ చెప్తున్నా. తినే బా- అందుకే అందుకోసం తినే మీకు తినే బాధ్యత లేదు. కరెక్ట్ అని అనుకుంటారు. మేమే మేము బాగా చెప్తారా? అలా ఎప్పుడు ఒకసారి మీరు ఆ లక్ష్మణ్ గారు మీకు రోజు పక్కన మందుగా కాదు కావచ్చు ఎన్ని రోజులు.
వాళ్ళు వాళ్ళు డైలీ మాకు పప్పే పెడతారు. ఒకవేళ మాది లాంగ్ జర్నీ అయ్యి పొద్దున కొంచెం లేట్ అయ్యి పొద్దున వస్తే రాత్రంతా ఎవరు వచ్చినావా అని అది ఇది మాట్లాడతారు. చెప్పుకోలేని మాటలు అని మాట్లాడతారు, లంచ్ మాట్లాడతారు. తర్వాత నైట్ మేము అందరం పడుకున్నప్పుడు వచ్చి డోర్ని గట్టి గట్టిగా అనుకుంటా నిద్ర లేపుతారు. మీరు అందరు చదువుకొని చదువుకోరు, ఎందుకు బతుకుతారు అని అంటారు. మేము పండుకున్నప్పుడు వచ్చి మా ఫొటోస్ తీస్తారు. గేట్ ముందు నుంచి ఎవరు పోయినా మీకోసమే వస్తారు, మీరు అందరు ఎవరి దగ్గర అని అట్లా ఇట్లా గలీజ్గా మాట్లాడతారు. అండ్ వర్కర్లు
పేరు?
వర్కర్ రేణుక లక్ష్మి
ఇప్పుడు
వాళ్ళ కొడుకు, వార్డెన్ వాళ్ళ కొడుకు రాజేష్.
ఏం పేరు? డైలీ వస్తారా?
డైలీ వస్తాడు, అంత అందరిపైన చేతులు వేసుకుంటా మాట్లాడతాడు.
అక్కడ వచ్చి మందు ఏమైనా తాగడం చేస్తాడా? మందు తాగడం ఏమైనా చేస్తాడా అక్కడ?
రోజు మందు తాగా మందు తాగి వచ్చి మా హాస్టల్ ముందు కూర్చుంటాడు.
వచ్చి మీ రూమ్లలో దొరుకుతాడు మందు మందు తాగి.
అక్కడ బయట కూర్చొని అందరిని కిందికి పిలుచుకొని మాట్లాడతాడు, చేతులు వేసుకుంటా మాట్లాడతాడు.
ప్రతి ఒక్కరి మీద చేతి వేస్తాడా? అలాగే
ప్రతి ఒక్కరి పైన చేతులు వేస్తాడు.
చేతి వేస్తే ఏమంటాడు మీకు?
వచ్చి ఇట్లా మాట్లాడతాడు అంతే. చేతులు వేస్తుండ ఆంటీ చూ ఒకసారి చెప్పండి అంటే అక్కడ వర్కర్లు అంటారు కదా, ఏం కాదు మీకు అన్నలాంటోడే కదా, వేస్తే పడితే ఏమవుతుంది అని మాట్లాడతారు. మళ్ళా తినడానికి పోయినప్పుడు మంచిగా ఉందా మీకు, గట్లాంటి వాళ్ళు అయితేనే కరెక్ట్, మంచిగా అయింది మీకు అని మాట్లాడతారు.
అన్నట్టు బిహేవ్ చేస్తారు. హాస్టల్‌కి వచ్చినప్పుడు కూడా మాకు ఇట్లా.
ఒక్క నిమిషం, స్టార్టింగ్ నుంచి మీ పేరు, ఏ హాస్టల్, ఏంది అనేది వాళ్ళు మొత్తం చెప్పండి టోటల్.
నా పేరు లక్ష్మీ కీర్తన. నేను బీసీ హాస్టల్ నుంచి వచ్చిన. అక్కడ మాకు ఏదైనా మిస్‌బిహేవ్ చేసినప్పుడు కూడా మా ఆంటీ వాళ్ళు అక్కడే ఉంటారు కానీ ఎవ్వరు కూడా మాట్లాడరు. నవ్వుతూ ఉంటారు కానీ ఆయనకు పెళ్లి అయిపోయింది కదా, ఒక పాప ఉంది కదా, ఆయన ఏం బ్యాచిలర్ కాదు కదా, వేస్తే ఏమవుతుంది అనేసి అంటారు. మళ్ళీ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. పేరెంట్స్ గురించి కూడా గాడిదలు కన్నారా మిమ్మల్ని అది ఇది అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. బయట రోడ్డు మీదకి వెళ్ళి ఎవరన్నా పోతుంటే కూడా వాడు మీకోసమే వస్తున్నాడు, వానికి మీరు సిగ్నల్స్ ఇస్తున్నారు అని చెప్పేసి మాట్లాడతారు. అర్థం ఆ! ఆయన డైలీ వస్తాడు రాజేష్ అనేటాయన. వర్కర్స్ కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. అసలు కొంచెం కూడా మరి వాళ్ళ అమ్మాయిలు వాళ్ళతో ఇవి మాట్లాడాలా ఇవి మాట్లాడదా అన్నట్టు ఏముండదు. మాకు ఏదైనా పర్సనల్ ఇష్యూ ఉంటే కూడా దాని గురించి మరీ గలీజ్గా మాట్లాడేస్తారు. అర్థమా? వార్డెన్ నేమ్ శారద, కొడుకు రాజేష్.
కొడుకు అవుతాడు. ప్రతిరోజు అక్కడ వాడు హాస్టల్కి వస్తాడా?
ఆయననే వస్తాడు. ఆయన ఆమె అసలు ఒక్కరోజు కూడా రాదు. ఆమె బోనోఫై ఆహా రాదు.
మేడం రాదా?
బోనోఫైడ్స్కి మాత్రమే వస్తుంది. ఏదైనా ఆఫీసర్ ఎవరైనా చెకింగ్కి వచ్చినప్పుడు మాత్రమే వస్తారు.
చేసా ఫోటో.
నా పేరు మహేందర్ గౌడ్. మా రామాయంపేట. మా పాప ఇక్కడ బీసీ హాస్టల్లో నారాయణఖేడ్లో డిప్లొమా సెకండ్ ఇయర్ చదువుతుంది. అయితే వీళ్ళ పట్ల వార్డెన్ కొడుకు బిహేవియర్ కొంచెం చేంజ్, అసభ్యంగా ప్రవర్తించడము, పిల్లలపైన హ్యాండ్స్ వేస్తూ కొంచెం బిహేవియర్ చేంజ్ చేస్తుండు. ఫుడ్ విషయంలో మెనూ ప్రకారం ఫాలో కావడం లేదు. పిల్లలు టార్చర్ చేసుకుంటూ అమ్మని అట్లా కొంచెం గలీజ్గా వల్గర్గా మాట్లాడుతూ పిల్లలు టార్చర్ చేస్తున్నారు. పేరెంట్స్కి చెప్తే కూడా మిమ్మల్ని వేరే రకంగా టార్చర్ చేస్తామని చెప్పి కూడా పిల్లలు కూడా పేరెంట్స్ దగ్గర చెప్పకుండా వాళ్ళు మమ్మల్ని పిల్లలు చాలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి పిల్లలు మా దృష్టి తీసుకొచ్చారు. మేము మీడియా దృష్టి తీసుకొచ్చి పిఎస్ ద్వారా కూడా మేము దృష్టి తీసుకొచ్చామండి మేము.